సో అందరి కోసం డ్రెస్సెస్ తెచ్చిన మమ్మీ, శైల, జెస్సీకి పార్టీ ఇస్తాను, పెద్ద పార్టీ, ఓకేనా?
ఓకే.
అయినా కానీ జెస్సీకి స్పెల్లింగ్ మిస్టేక్స్ వచ్చిన వరకు
అరే
ఇదేం షర్ట్ ఉంది.
రిటైర్మెంట్ రోజు ఎవరేం చేయలే కదా, అందుకే ఈసారి నేను చేస్తున్నాను, ఓకేనా?
ఛార్జింగ్ తీసుకున్నావు కదా నాన్న.
ఆగు మింగినా.
మొత్తంకు మంచి ఇచ్చినావు, నాకు ఇది ఇస్తావు. ఏం చేస్తున్నా ఇది వద్దు.
అరే
So welcome back to pareshaanakka.
so welcome back to pareshaanakka. So రోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా, డాడీకి గుంజుకొని వచ్చిన. సో ఆయన ఆల్రెడీ ఎప్పుడు లేట్ చేస్తారు కదా, ఆ వీడియో ఏంటో మీరు ఆల్రెడీ చూసేస్తారు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఏంటంటే నేను షాపింగ్ చేసుకొని వచ్చిన.
చెప్తే ఫాలోవర్.
సో మా బాబు బర్త్డే ఉంది సిక్స్టీన్త్కి. సో అందరి కోసం డ్రెస్సెస్ తెచ్చిన మమ్మీ, శైల, జెస్సీకి పార్టీ ఇస్తాను, పెద్ద పార్టీ, ఓకేనా?
ఓకే.
అయినా కానీ జెస్సీకి స్పెల్లింగ్ మిస్టేక్స్ వచ్చిన వరకు
అరే
స్పెల్లింగ్ మిస్టేక్స్ అన్ని నేర్చుకోవాలా. సో మా పాపకు కూడా తీసుకొని వచ్చిన చిన్న ఫ్రాక్. సో ఆమె చిన్నది కదా అందరికైనా, అందుకే చిన్న ప్యాకింగ్. సో అందరికీ పెద్ద పెద్ద ప్యాకింగ్ తెచ్చిన. సో అందరికీ పనిచేస్తాను. ఫస్ట్ వన్ బై వన్ చూద్దాం, అందరు ఒక్కసారి చూస్తే మనకి అది ఏమంటారు ఎక్సైట్మెంట్ రాదు.
అవును.
సో पापा ये तुम्हारा है, पकड़ो।
సో ఇక్కడ అందరు మంచిగా గుసురు.
Thank you.
మమ్మీ ये तुम्हारा, సరే ఏ పాపం మా బాబుకి అయితే ఆల్రెడీ ఫైవ్ థౌసండ్ షాపింగ్ చేసిన, ఇంటి దగ్గరే ఉన్నాయి బట్టలు అయితే తీసుకొని రాలే. పాపకి ఏం షాపింగ్ చేయలేదు, అందుకైతే ఈ డ్రెస్ తెచ్చిన. సో గైస్ ఎలా ఉంటుందని చెప్పండి కమెంట్స్ లో. వినాయ్ ఇద్రా ఇద్రా, వినాయ్ అంటే నువ్వేనా? ఇక్కడ రా, జల్దీ ఆ జల్దీ ఆ జల్దీ ఆ జల్దీ ఆ జల్దీ ఆ. వావ్. సో ఇదైతే టాప్, ఇదైతే లెగ్గిన్. సో శైల నువ్వు ముందు వెళ్ళి ట్రయల్ చేసుకొని చూడు బాగుందా డ్రెస్. మమ్మీ శైల తర్వాత నువ్వు చెక్ చేయి, ఓకేనా? డ్రెస్ నచ్చిందో లేదో.
ना मैं इसमें देख लेके बोल देती हूँ।
అరే
<laughs>
అసలు మా డాడీకి క్లాస్ తీసుకోవాలా, ఎప్పుడు సతాయిస్తా ఉంటాడు ఇలాగే.
మంచి బాగుంది.
డ్రెస్ బా షర్ట్ ప్యాంట్ తీసుకొని వచ్చిన.
సరే
ఇప్పుడే తీయ కాగు ముందు మమ్మీది, ఎందుకంటే అందరు ఒక్కసారి చూస్తే బాగుండదు.
సరే
నువ్వు ఎప్పుడు లేట్ వస్తావు కాబట్టి నీకు లేట్ తీయాలి అంకుల్ నువ్వు ఇప్పుడు, ఓకేనా?
శైల చెప్పు.
సరే సరే.
ఆ నువ్వు ఎప్పుడు ఫైవ్ మినిట్స్ అని ట్వంటీ మినిట్స్ చేసుకొని వస్తావు, one hour two hour three hours. అసలు అందరికి అందరికి పంచడం అయితే పైసలు ఈయనకే చూస్తున్నా నేను ఫస్ట్ టైం.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
బాగుందా శైల?
अरे मैं मैं क्या आती हूँ, खाली खाली देखती अंदर, पहनती नहीं, खाली देख के आती।
ఓకే. క్యా అయినా సరే చెక్ చేసిందా. మమ్మీ కూడా ఆమెకి సూట్ అయిన కలరే తెచ్చిన. ఇవ ఇవన్నీ మీరు బర్త్డే రోజు వేసుకోవాలా బాబు బర్త్డేకి. ఆమె సిక్స్టీన్ కి పార్టీ ఇస్తున్నా నేను, సరేనా? రావాలా ఖచ్చితంగా. శైల నువ్వు కూడా. ఇనా ఇనా నీకు డ్రెస్ చెక్ చేయాలా? నాకు సరే.
ఏంది ఇల్లు ఏం చేస్తున్నారు పైన ప్రయోగం అని చూస్తుంది నయ్యా.
ఆమెకు అసలు డ్రెస్సెస్ అంటేనే నచ్చ, అన్ని బాయ్స్ డ్రెస్సెస్ వేసుకుంటదంట. ఇప్పుడు కూడా బ్రదర్ వాళ్ళు బ్రదర్ డ్రెస్ వేసుకుంది.
మా
चलो भाई, ड्रेस
మమ్మీ బాగుందా?
అన్న లెక్కనే, సారీ నా లెక్క.
ड्रेस की ओढ़नी ओढ़
నేను బిడ్డ మా అన్న డ్రెస్లు వేసుకుంటా అన్ని.
ड्रेस
సరే ఇప్పుడు నెక్స్ట్ డాడీది చూద్దామా?
ड्रेस पहन के ओढ़नी ओढ़ लेके आ गए।
సో సో ఫ్రెండ్స్ మీరు మీరు వచ్చి చూడండి. డాడీ డాడీ ఓపెనింగ్ కరో డ్రెస్ కా. షర్ట్ పాయింట్ యాక్చువల్ గా నాకు అది తెలీదు నంబర్, ఏ సైజు ఆ షర్ట్
షర్ట్ పాయింట్ ఉందా?
यहाँ बैठ देख, ये देख,
పాయింట్ తెచ్చిన ఏ సైజు నాకు తెలీదు. సో నేను జస్ట్ ఏమంటారు జస్ట్ అజంప్షన్స్ మీద తెచ్చిన, కరెక్ట్ సైజ్ తెలీదు. కొంచెం పెద్ద చిన్న అయితే మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అరే అలాగే ఓపెన్ చేస్తావు డాడీ, నాకు ఇలాగే చేసినావు కదా.
చేస్తున్నా ఉండు.
అరే ఆగు తీస్తాను జెసి.
ఇది ఇప్పుడు ఏ కలర్ చెప్పుర్రు అంకుల్, మీరు చెప్పుర్రు ఫస్ట్.
అసలు ఏమి రాసింది, ఎక్కడి నుంచి తెచ్చినా అదైనా చెప్పు డాడీ.
డిబిఆర్ మిల్ ఉంది, ఇది ట్యాంక్ బండ్ దగ్గర ఒకటి ఉంది,
ఎక్కడుంది డీబీఆర్? అరే ట్యాంక్ బండ్ దగ్గర కాదు పప్ప, ఎక్కడ ఉంది కదా మన చింతలపూడిలో
అక్కడ కూడా ఉంది, సీతాఫల మండి కూడా ఉంది.
సీతాఫల్ మండి. అదే ఆ సీతాఫల్ మండి నుంచి తెచ్చిన.
సీతాఫల మండి
సో ఇక్కడ ఆజాంకి ఏమో అయింది చూడండి, ఎంత క్యూట్ గా పెట్టుకుంటే.
మా ఆజంకి కటింగ్ చేయించిన, ఈసారి కొంచెం ఇర్ఫాన్ the copy చేస్తున్నా నేను కటింగ్ సైడ్ లో.
సీతాఫల మండి ఇలా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి?
ఇక్కడ ఆజం ఏ బతా, ఆజం కటింగ్ బతా సబ్కు,
ఆజాం తెర hair style hair style.
చూపెట్టాదే.
So అందరూ విష్ చేయర్రి ఆజాంకి,
Azam cutting బతా, హాయ్ బోలో, welcome back to pareshaanakka బోలో.
అందరు విష్ చేయర్రి ఆజాంకి కామెంట్స్ లో,
సో యాక్చువల్గా అయితే మీరు అందరు సిక్స్టీన్త్ డిసెంబర్ కి బర్త్డే ఉంది.
సిక్స్టీన్త్ కి సిక్స్టీన్త్ Azam birthday.
హ్యాపీ బర్త్డే బోలో
అందరు విష్ చేయాలి.
Advance happy birthday Azam.
Azam, advance happy birthday కదా. Thank you బోలో, thank you బోలో మామీకు.
ఏ ఆజాం
ఏమైందిరా?
इनको मामी पसंद, मामी को बोलो thank you बोलो,
ఆ మామీకు బోలో జా, మామీకు thank you బోలో జా, thank you బోలో మామీకు,
Advance happy birthday. Thank you बोलो, thank you बोलो.
thank you బోలో.
మైక్ ఇవ్వలేదని కొంచెం కోపంలో.
మైక్ ఇవ్వలే మేము యాక్చువల్గా మీరు అందరూ కామెంట్స్ చేస్తున్నారు కదా అసలు
अच्छा है।
అలా thank you,
quality లేదు బాగాలేదు సౌండ్ క్వాలిటీ అంటే, మైక్స్ కొనుక్కున్నాను నేను, అది కూడా మా office నుంచి నాకు ఫ్రీలో వచ్చింది.
thank you
అమ్మో
దాది కానీ
పైసలు పెట్టి నేను కొన్నాను, చాలా కంజూస్ నేను.
Happy birthday
సో అది కూడా నాకు యుఎస్ పాయింట్స్ మీద వచ్చింది. ఇది ఇండియన్ కంపెనీ. సో డాడీ ఇప్పుడు ఓపెన్ చేయి, డాడీకి ఇచ్చేసా ఇప్పుడు ఓపెన్ చేయని.
ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేయి డాడీ.
ఏమేముంది ఏమేముంది?
ఏముంటదా? షర్ట్ ప్యాంట్ ఉంది, నీకు నచ్చిన కలరే.
ఇది ఏం షర్ట్ పాయింట్ ఉంది.
మళ్ళీ మళ్ళీ ఆ రోజు ఎలా నాకు ఐఫోన్ మీద ప్రాంక్ చేసినాను ఉందనేసి.
ఐఫోన్ మీద చెప్తే నువ్వు ఇప్పుడు తెస్తావు.
అమ్మో,
ఏం లేదు, ఏం చాలు డాడీ, మీరు రిటైర్మెంట్ అయిపోయారు కదా, రిటైర్మెంట్ రోజు ఎవరు ఏం చేయలే కదా, అందుకే సార్ నేను చేస్తున్నాను, ఓకేనా?
ఇది ఏమిది?
ఇచ్చుకొని కుట్టించుకో కుట్టించుకో డాడీ.
షర్ట్ పాయింట్ చెప్పి ఇది తీసుకొస్తున్నావు.
షర్ట్ పాయింట్ కి సైజ్ ఆజం సరే ఇచ్చేసాను, ఇచ్చేసాను, మాట్లాడుకుంటా ఉంటాను వదిలేసి.
ఇందు పెట్టుకో అక్క.
షర్ట్ పాయింట్ చెప్పి ఇది తీసుకొచ్చినావు.
మరి అదే కుట్టించుకో. ఆ రోజు ఇలా చేసినావు కదా, ఫోన్లే ఏం కాదు, నాకు ఫోన్ ఫోన్ ఇవ్వకుండా సతాయిస్తే ఏం కాదు ఏం కాదు, నేను అంత అంతగా ఏడిస్తే లైట్ తీసుకున్నావు నువ్వు.
ఆ రోజులో ఇట్లా చేసిన అంటే నువ్వు ఇప్పుడు ఐఫోన్ I ఐఫోన్ ఇప్పిస్తా చెప్తే నువ్వు ఐఫోన్కు ఫోన్ చేస్తే వద్దు వద్దు నాకు చెప్పినావు, లేకుంటే తీసుకో.
అబ్బాయి నువ్వా, నేను ఎప్పుడైనా ఐఫోన్ వద్దంటున్నానా? ఫ్రెండ్స్ మీరే మాకు క్లారిటీ లేదంటే నేను ఐఫోన్ కొనుక్కుందాం అనుకున్నా, నువ్వు ఇస్తావంటే నేను వదిలేసా ఇంకా.
ఇది నాకు ఇది ఇస్తావు.
అది కాదు డాడీ, ఆహా లేదు, ఆ రోజు మళ్ళీ పోన్లే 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 చెప్పినా కదా, మరి నాకు కూడా అలాగే అప్పుడు నాకు అలాగే అనిపించింది.
నేను నాయన నేను ఫ్రెండ్ ఉంది ఏమో నేను ఇప్పిస్తా చెప్పలే నువ్వు నాకు కూడా అలాగంటే నువ్వు చేసినావు ఎందుకు?
ఆ లేదు, నువ్వు నువ్వు నా మీద ప్రాంక్ చేస్తున్నావు, నేను నీ మీద ప్రాంక్ చేస్తున్నా.
నేను మజాక్ చేసినా? నేను నువ్వు మా పాప ఒకటి నాకు మజాక్ చేస్తావు.
అందరికీ తెచ్చినా, నీకే తెలియదు, నువ్వే చీటింగ్ చేస్తున్నావు.
పోనీ తీయలేకుంటే మా భార్యకు ఇచ్చినావు, అది కూడా బాగా చేసినావు.
ఆ పాప భయపడుతున్నా పాపం.
నువ్వు కూడా చూపెట్టు, ఏమో చూపెట్టు,
చిన్న చిన్న పాప భయపడుతున్నారు, కొడుతున్నా డాడీ ఆల్రెడీ. ఇంకా నేను ఇంత ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు కొడతావా నువ్వు అలా?
ఇంట్లో ఉందా చూద్దాం. నువ్వు అక్కడ ఏం చేసినావేమో.
అక్కడ ఏం చేయాలి, అందరికి బాగానే చూడు ఎంత బాగా షర్ట్ ప్యాంట్ ఇగో మమ్మీ డ్రెస్ కూడా డ్రెస్ మీద చిన్న వేసింది.
అరే బాగా తీసుకొచ్చింది అమ్మ అంటే నాయన ఏం చేస్తలేవు, అమ్మకి చేస్తున్నావు.
మరి నాయన నాయన ఏమో థౌసండ్ రూపీస్ తీసుకెళ్ళి ఇచ్చేస్తా, థౌసండ్ రూపీస్ ఎవరికో.
నువ్వు ఏమో పూజ చేసినావు, ఏం చేసినావు?
నువ్వు ఆహా లేదు, జెస్సీ ఏమన్నాడు మనకి, నువ్వు నాకు ఏమైనా తెచ్చి మంచి గిఫ్ట్ ఉంటే కదా నేను అది కూడా పనిచేస్తా అన్నాడు కదా, ఇప్పుడు ఎందుకు కోపం వస్తుంది ఆయనకి?
నువ్వు ఎట్లా ఉన్నావు? నాకు ఇది ఇచ్చినావా? నువ్వు ఏమి ఇచ్చింది చూపెట్టుమా
ఆయన కూడా ఆమె కూడా మంచి డ్రెస్ తెచ్చింది,
చూద్దాం. లే అబ్బో, నువ్వు ఇప్పుడు నాకు ఫ్రాడ్ చేసినావు. బాగా ఉంది. ఏహే మంచి ఇచ్చిందా?
అదే మంచి తెచ్చింది కదా డాడీ. ఒక
మంచిగా ఉంది.
అంకుల్ నీ కూడా మంచిగానే ఉంది అంకుల్ ఆరెంజ్ కలర్ అప్పుడు నువ్వు ఛార్జింగ్
ఆహా లేదు,
సరే సరే, మంచిగా ఉన్నది.
లేవు మళ్ళీ అక్కకి ఛార్జింగ్ తీసుకున్నావు కదా అక్క మళ్ళా.
ఆగు, నీ మీద
మొత్తంకు మంచి ఇచ్చినావు, నాకు ఇది ఇస్తావు.
ఆయన బర్త్డే ఉంది, నేను ఇప్పి నేను ఇప్పిస్తా, నేను పార్టీ ఇస్తున్నా, అంతా ఇస్తున్నా.
కాదు ఇది అంకుల్ అచ్చా ఇచ్చాను అంకుల్, మంచిగానే ఉంది కదా.
ఆ మంచి ఉంది, మంచి ఉంది.
ఆ మళ్ళీ తీసుకో, ఎందుకు పడేస్తున్నావు?
నువ్వు కూడా మంచి చెప్తున్నావు.
లేదు జెస్సీ, అ- అప్పటి నుంచి ఎలా చెప్పిండు, నువ్వు నాకు మంచి బట్టలు కూడా తెచ్చిస్తే నేను పనిచేస్తా అన్నాడు కదా, అందుకే బట్టలు ఇప్పియాల నేను.
ఆ,
అది ఫిఫ్టీ రూపీస్ తెచ్చిచ్చిన.
మంచి చేసినామా?
మంచిగానే ఉంది అంకుల్, ఎంత మంచి ఆరెంజ్
ఆ మంచిగా
అది అంత
కలర్ వచ్చింది.
మంచిగా
సర్కాస్టిక్ లో అంత అంత కోపంలో చెప్పడం ఎందుకు?
మా భార్యకు ఈయన అమ్మ ఈయన అమ్మకు మంచి ఇచ్చింది.
నువ్వు ఛార్జింగ్ ఇచ్చినావు, ఫోన్ ఇవ్వలేవు కదా.
ఆయన అన్న
అదిగా డాడీ నీకు కూడా బాగానే ఇప్పిస్తుండే.
ఇంత మంచిగా ఉంది ఉంచుకోరు, ఎందుకు పడేస్తున్నారు?
అన్న పెళ్ళంకు మంచి తీసుకొచ్చినావు.
ఆ
నాయనకు ఇది ఇస్తావు.
నాయనా కూడా నేను చాలా సారి మంచి కొనిపించిన, ఈసారి నీకు సతాయిస్తున్నాను, నా మీద ప్రాంక్ చేసినావు కదా.
ఆ సతాయించిన ఎందుకు, సతాయించిన ఎందుకు?
ఇది రివెంజ్ ప్రాంక్ అనుకోర్రి, మంచిగా ఉంది, ఏమైంది దీనికి?
లేదు దాంతో చాలా చాలా పనికొస్తుంది.
మంచి ఉంటే సరే పోనీ, ఇది మంచిగా ఉందా ఇది?
तुम कैसा काम करे, फोन लाके कैसा झूठे बात बोल के बोले, हाँ, वैसे इसलिए वो बच्ची वैसा करे नहीं तो नहीं
ఆ పాపం ఆశ పెట్టించినావు అక్కకి, అంతగానో ఆశ పెట్టుకుంది.
అట్లనా?
हाँ
సరే సరే, నువ్వు కూడా అక్కడ మాట్లాడుతున్నావు, మాట్లాడు మాట్లాడు.
సరే కాంటి మా మా ఆంటీ కరెక్ట్ గానే మాట్లాడుతుంది అంకుల్.
నేను ఇద్దరు ఒకటి, నువ్వు ఇద్దరు ఒకటి. నేనేం చే ఆమెకు ఏం చెప్తే సరే మామ నేను ఇప్పిస్తా చెప్పింది పాపం.
बोले उन्हें बोली थी ना।
అరే ఇప్పి- ఇప్పిస్తున్నా చాలా.
చెప్పింది.
ఈమె ఈమె పార్టీ ఎప్పుడు చేంజ్ చేస్తే తెలీదు.
ఇప్పుడు అంటే నువ్వు భయం కోసం చెప్తలేవు, నీ భయం కోసం చెప్తలేవు.
ఒక్కొక్కసారి మాము సైడ్ ఉంటది, ఒక్కొక్కసారి మామి సైడ్ ఉంటది.
లేకుంటే అప్పుడు నువ్వు లేకుంటే చెప్పింది మామ నువ్వు ఎందుకు పరిశాన్ అయితే ఆ బట్ట లేకు నేను ఇప్పిస్తాను మామ చెప్పింది ఆమె.
మాము ఒక గులాబ్ జామున్ ఇస్తే మాము సైడ్, మమ్మీ ఒక రసగుల్లా ఇస్తే మమ్మీ సైడ్, అలా ఉంది ఆమె పరిస్థితి.
అర్థమైందా?
ఇప్పుడు మాముకి బట్టలు ఇప్పిస్తాడంట, నువ్వు బట్టలు ఇప్పించినావు అనుకో, ఆయన ఫోన్ మీద ప్రాంక్ చేసింది కదా నాకు.
అది ఇడిచే మామ చెప్పిందే.
అట్లా ఏం లేదు, ఇద్దరు ఒకటి. అత్త అత్తమ్మైనా మామనైనా ఇద్దరు ఒకటి.
చూడు,
ఆ సరే అదంతా వదిలేసే, నీకు ఆ- ఇదంతా ప్రాంక్ కదా, నీకు ఇప్పిస్తాను. రేపు వస్తాను షాపింగ్ కోసం మళ్ళీ. ఏంటంటే నాకు టైం దొరకలే, జస్ట్ ఏంటంటే ఇప్పుడు నీకు తెలుసు కదా వీకెండ్ నాకు ఆఫ్ ఉంటది అనేసి.
సరే సరే, I'm sorry.
అసలుడే గాని మహానుభావుడు.
కొనుగోలు బాబుకు సిద్ధిమియా కొనుగోలు అది మాలు
ఆయన కూడా అడుగుతుండు డ్రెస్ బాగుందా లేదా అని సల్మాన్. ఆ దాని ఇప్పుడు దీంతో ఏం చేయించుకుంటావు డాడీ?
ఏముంది ఇది చెత్త వద్దు నాకు, బట్టలు కావాలి. నీ బాబుకి అది నీ బాబుకి అది ఉంది ఏమో సాల్గిరా ఉంది, పుట్టినరోజుకు నాకు ఇది ఇస్తావు.
బట్టలు మళ్ళీ నా ఆ రోజు నేను ఐఫోన్ కావాలంటే అలాగే సతాయించినావు కదా నాకు. అవును బర్త్డే ఉంది నీకు, మళ్ళీ నేను నా పుట్టినరోజుకి ఐఫోన్ తో వీడియో.
శరము సిగ్గు శరం ఉందా నువ్వు? నా నాయనకు ఏం ఇవ్వాలి, ఏం ఆ మనిషి ఏం చూస్తుంది?
సిగ్గుచరం అని కాదు పప్పా. ఆహా నువ్వు నాకేం చెప్పినా ఫోన్ ఇప్పిస్తా అంటే నేను ఫోన్ తీసుకోలే.
లే ఇప్పిస్తా అంటే అది వేరే సమస్య. అది ఇప్పుడు నీ బాబుది ఏముంది, బర్త్డే బర్త్డేకు నేను ఇది తీసుకురావాలి.
బర్త్డే ఉంది మండేకి, పార్టీ ఇస్తున్నా కదా.
ఏం చేస్తున్నా ఇది వద్దు.
అరే
ఏం ఇద్దరు ఒకటే ఉండండి పో.
అంత మంచిది ఇస్తే ఇచ్చేస్తున్నావు.
మా కొడలు నాకు చూసుకుంటుంది.
కోడలు ఇప్పుడు కోడలు ఇప్పిస్తాదా బట్టలు నీకు?
ఇప్పిస్తుంది. ఏమో ఇప్పిస్తావు అది చూడు.
కోడలే నాకు కోడలే నాకు చెప్పింది ఆ డాడీకి ఇప్పకు ఇలా ఇలా తీసుకురా.
అరే ఈరోజు పో, నాకు దేవుడు
అరే
ఇంత మంచిది ఇచ్చింది,
ఉంది, కొడలు ఉంది, దేవుడు చూస్తుంది, నా కొడలు చూసుకుంటుంది పో.
ఏం లేదు ఇందులో ఏముంది నీకు?
నువ్వు ఉంటే లేకుంటే వద్దు నాకు, వద్దు వద్దు నాకు వద్దు.
రిటైర్మెంట్ రిటైర్మెంట్ కి నేను వేయలే కదా.
అంత మంచి కలర్ ఇచ్చింది, ఆరెంజ్ కలర్.
అవును, దీంతో చాలా పని చేసుకోవచ్చు, టవల్ కూడా
మంచి కలర్. ఏం కలర్ ఉంది ఇది?
ఆ
ఇది ఏం కలర్ ఇది?
వాడుకోవచ్చు మనం. ఇది టవల్ టవల్ కింద వాడుకో డాడీ.
ఆ టవల్ అంటే నా దగ్గర ఉంది మూడు నాలుగు టవల్, మీ అమ్మ ఇచ్చింది నాకు.
ఇది అక్క ఇచ్చిందని పెట్టుకో.
అదే వద్దు వద్దు నాకు వద్దు, విడిచేయి, నాకు ఏం వద్దు, నేను ఇంటిలో వెళ్ళిపోతా, ఆశ్రమంలో పోయి ఉంటా, అట్లా చెప్తే పో.
ఎందుకు నువ్వు చార్జర్ ఇచ్చింది పెట్టుకోలే? చార్జర్ ఇచ్చింది పెట్టుకోలే అక్క. ఇది మంచిగా ఉంది అంకుల్, చూడు ఇంత పెద్ద పెద్దగా ఉంది, ఇంత పెద్దగా ఉంది, ఆ ఇంత పెద్దగా ఉంది అంకుల్.
మంచి మంచి చెప్తున్నా, నువ్వు కూడా వద్దు, మాకు మంచి ఏం మంచి లేవు, పోయి వద్దు వద్దు
వద్దు వద్దు
అరే ఊకే ఎందుకు ఇసేస్తున్నావు అంకుల్ నువ్వు?
వద్దు.
లేదు. ఆ రోజు ఆ రోజు నేను ఇప్పిస్తే ఫోన్లో నేను మళ్ళీ ఇప్పిస్తాను, రేపు ఇప్పిస్తాను, రేపు ఇప్పిస్తాను డాడీ, రేపు ఇప్పిస్తాను.
అరే ఏం పని మళ్ళీ ఇప్పిస్తా అంటే
అలాగే చేస్తాం కదా ఆ రోజు.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు, నువ్వు ఎందుకు కోపం పడుతున్నావు? కోపం పడకు, లైట్ తీసుకో. మొన్న ఎలా మొన్న నేను
లైట్ ఉంది, లైట్ అక్కడ ఉంది, నేను నాకు ఎందుకు చెప్తున్నావు?
అబ్బా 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 ఆహా అట్టా.
ఇంకా డాడీ అంటే నేను ఇప్పుడు ఏం చెప్పాలా? సరేలే, నేను ఏమంటున్నా అంటే
అక్క నాకు ఇచ్చే అక్క, నేను తీసుకుంటా, ఇంత మంచిగా ఉంది.
తీసుకో నువ్వు.
నీకు ఇప్పిస్తాను, రేపు ఇప్పిస్తాను బట్టలు, ఓకేనా?
సరే రేపు, ఏ రేపు?
అవును రేపు రేపే
రెండు నెలల నుంచి రేపు రేపు చెప్తున్నావు, రెండు నెలలు అయింది, రేపు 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 ఇప్పుడు దాకా
రేపే పాపా.
మరి నువ్వు ఎప్పుడు ఇప్పిస్తా అంకుల్?
రాలే,
వీడియోలో చెప్పినావు కదా ఇప్పిస్తా అని,
రేపు ఇప్పుడు దాకా రాలే, రెండు నెలల నుంచి.
నువ్వు గిట్ట ఇప్పిస్తా అన్నావు కదా వీడియోలో ఫోన్.
సరే
అరే
సరే
ఎప్పుడు ఎప్పుడు ఇప్పిస్తావు?
డబ్బులు ఇస్తే ఇస్తా, డబ్బులు వస్తే ఎప్పుడు కావాలంటే నడు డిమార్ట్కి ఇప్పుడు ఇప్పిస్తా, ఇప్పుడు నడు చెప్పు.
సరే వదిలేసే. నిన్నంతా ప్రాంక్ చేసినా కదా, అందరికి బట్టలు తెచ్చినా, రేపు నీ కోసం కొనిపిస్తాను ఆ షాపు.
సరే సరే మాఫ్ చేసిన పో.
సరేలే.
Okay okay phone phone అమ్మ.
So guys సో గైస్ ఈ వీడియో అయితే నచ్చినట్టయితే please do like, share and subscribe to pareshaanakka. మా డాడీ అగో <laughs> ఇలా అంట, ఇలా కాదు డాడీ, ఇలా.
ఇలా pareshaanakka.